హలో కాగా అందరికీ నమస్తే. ఇలా కథ ఏందనుకుంటురా, ఇదే మన పతంగి పార్ట్ టూ వీడియో అన్నమాట. ఇక చింటిగానికి అయితే ఇగో దారం అయితే ఇగో ఏలికైతే పోసింది, మొత్తం చిక్కు పడ్డదానికి. ఇక దారం అయితే మెల్లగా అయితే తీసినాం భయ్య. ఇలా అయితే ఇగో ఇవరకు అయితే ఇగో మూడు దారపు కండలు అయితే వదిలేసిర్రు, ఇంకెన్ని వదిలేస్తారో ఏమో భయ్య. గాలిపటం అయితే ఇగో చుక్కలకి వెళ్ళిపోయింది. ఇక రామ అయితే ఇగో ఇంటికి పోయి ఇగో మళ్ళీ రెండు దారపు కండలు అయితే పట్టుకొచ్చిండు. ఇలా అయితే ఇగో మీద నుంచి ఎగిరేస్తారు భయ్య, బిల్డింగ్ మీద నుంచి. అందుకని ఇగో టక్క టక్క పోతుంది, గాడుపు సుధా ఫుల్ వస్తుంది. కాకపోతే ఇగో కింది నుంచి అయితే అస్సలు ఎగురుతలేదు భయ్య. ఇక నేను సుధా ఇగో బిల్డింగ్ అయితే ఎక్కిన, అలా బిల్డింగ్ అయితే బోడ బిల్డింగ్. ఇక మనసు ఇగో మెల్లమెల్లగా అయితే ఎక్కుతుంది. ఇలా పతంగి చూడురు భయ్య, ఎక్కడో ఉన్నది, కనబడు సుధా కనబడతలేదు. ఇదైతే ఇగో నాలుగో దారం అయితే పోతాంది భయ్య. ఇక గాలిపటం అయితే ఇగో రామ్ కాలుకు తట్ట అయితే తెగేసింది. అందుకనే ఇగో పిల్లర్కి అయితే చుడతాండు దారము. ఒక దిక్కు అయితే ఇగో రాజుగాడు అయితే ఇగో పైపు చుడతాండు. ఇక పతంగి పోతే పోనీ కానీ ఇగో దారం అయితే ఎందుకు వేస్ట్ చేయాలి భయ్య. ఇక అందుకనే ఇగో రాజుగాడు అయితే ఇగో మళ్ళీ వేండు, ఇంకో పతంగి అయితే పట్టుకొచ్చిండు పోరన్ దగ్గర నుంచి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకోటలా కలుద్దాం, సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళా.